ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమార్ తీరు రాష్ట్ర ప్రభుత్వానికి శిరోభారంగా మారుతోంది. సత్యకుమార్ వ్యవహారం ప్రభుత్వాన్ని అబాసు పాలు చేస్తోంది. ఇప్పటికే PPP ఉదంతం ప్రభుత్వానికి చాలా పెద్ద సమస్యగా తయారైపోయింది. ముందుకా వెనక్కా అన్నది తేల్చుకోలేని సందిగ్ధానికి కారణమైంది. ముందుకెళ్తే ప్రజల్లో వ్యతిరేకత, వెనక్కి వస్తే జగన్మోహన్ రెడ్డి వల్ల వెనకడుగేశారు అనే అపఖ్యాతి. ఇలాంటి కారణంగా ఇప్పుడు Chandrababu ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నారు. అయినా సత్యకుమార్ మాత్రం ఈ విషయాన్ని వదిలిపెట్టేది లేదు, ముందుకే అన్నట్టుగా ప్రయత్నిస్తున్నారు. దీని కారణంగా కూటమి ప్రభుత్వం పరువు కోల్పోతున్న సత్యకుమార్ తగ్గేదేలే అన్నట్టుగా సాగుతున్నారు. ఇది ఎక్కడికి దారితీస్తుంది అనే చర్చ సాగుతోంది. నిజానికి సత్యకుమార్ని Chandrababu ఏమీ అనలేని పరిస్థితిలో ఉన్నారు. ఆఖరికి టెండర్ల విషయంలో ఆదోని మెడికల్ కాలేజ్ కోసం తొలుత కిమ్స్ మేనేజ్మెంటే టెండర్ వేసింది అన్నట్టుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత కాదు కాదు కిమ్స్లో ఒక డాక్టర్ వేశారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు అట్లా డాక్టరు టెండర్ వేయడానికి అర్హతలే లేవు అని తేలిన తర్వాత ప్రభుత్వం గొంతులో పచ్చి వెలకాయ పడ్డట్టుగా మారిపోతుంది. మరి ఇప్పుడు దీన్ని సత్యకుమార్ ఎలా సరిదిద్దుకుంటారు, ఎలా సమర్థించుకుంటారు అన్నది చాలా ముఖ్య అంశంగా మారుతుంది. ఇట్లా సత్యకుమార్ పదే పదే మాట మారుస్తూ ప్రజలందరినీ మభ్యపెట్టొచ్చు అన్నట్టుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాన్ని తీవ్రంగా ఇరకాటంలో నెట్టేస్తున్నాయి. అయినా Chandrababu మాత్రం ఆ మంత్రి జోలికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. రాష్ట్రంలో బీజేపీ తరపున ఎవరికి మంత్రివర్గంలో చోటు ఇవ్వాలి అనే చర్చ సాగినప్పుడు చాలామంది పోటీ పడ్డారు. ఆదినారాయణ రెడ్డి, సుజనా చౌదరి లాంటి సీనియర్లు తమకు చోటు ఖాయం అని భావించారు. కానీ అనూహ్యంగా ఆఖరి నిమిషంలో తొలిసారి చట్టసభలకు ఎన్నికైన సత్యకుమార్కే ఛాన్స్ వచ్చేసింది. ఆయన గెలవడమే గూగుల్ ఎమ్మెల్యే అన్నట్టుగా dharmavaram లో చాలామంది ఎద్దేవా చేసినటువంటి తరుణంలో ఆయన నేరుగా మంత్రిగా క్యాబినెట్లో బెర్త్ దక్కించుకున్నారు. అప్పటి నుంచి ఆయన మంత్రివర్గంలో సాగుతున్నటువంటి వ్యవహారాలు ప్రభుత్వానికి ఏమాత్రం ప్రయోజనం కలిగించకపోగా అనేక రకాలుగా చేటు తెస్తున్నాయి. PPP విషయం అయితే పీకల లోతు ముంచేస్తున్నాయి. మరి ఇప్పుడు ఈ ఉదంతంలో ఎలా గట్టెక్కాలి అనేటువంటిది Chandrababu కు సైతం అర్థమవుతున్న దాఖలాలు. అయితే ఇదంతా సత్యకుమార్ ఒక స్కెచ్ ప్రకారమే సాగిస్తున్నటువంటి వ్యవహారము అనే సందేహం కూడా చాలా మందిలో కలుగుతుంది. Telugudesam పార్టీ బదనాం అయిపోతే తప్ప ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడే అవకాశం లేదన్నది సుస్పష్టం. ఎందుకంటే పోలరైజేషన్ చాలా క్లియర్గా ఉన్నటువంటి తరుణంలో ysrcp వెనక ఉన్నటువంటి మొత్తం సెక్షన్ అంతా కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలో వచ్చినటువంటి విషయం అందరికీ తెలుసు. అదే సమయంలో బీజేపీ బలపడాలంటే, ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ ఎదగాలంటే Telugudesam పార్టీ బలహీనపడడం మినహా మరొక మార్గం లేదు. కాబట్టి TDP ని బలహీనపరచడం కోసం, Chandrababu ని అబాసు పాలు చేయడం కోసం, నారా లోకేష్కి భవిష్యత్తు లేకుండా చేయడం కోసం సత్యకుమార్ ఇలాంటి ప్రయత్నాల ద్వారా వాళ్ళ ఇమేజ్నే డ్యామేజ్ చేసే ప్రయత్నానికి పూనుకున్నారా అనే సందేహాన్ని కూడా చాలామందే వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఒక వ్యూహం ప్రకారంగా జరుగుతున్న ప్రయత్నంగా చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే పీపీపీ ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను తీసుకొస్తుంది, ప్రభుత్వాన్ని అనేక రకాలుగా చిక్కుల్లో నెడుతుంది. ఇలాంటి విషయంలో జాగ్రత్తగా అడుగులేయాల్సినటువంటి దశలో లేదు మేము ముందుకే తగ్గేదేలే అన్నట్టుగా చేస్తున్నటువంటి ప్రయత్నం, దాని చుట్టూ పదే పదే మాట మార్చేస్తున్నటువంటి వైను అనేక రకాల సమస్యల్ని కొని తెస్తుంది. అయినప్పటికీ మాత్రం ప్రభుత్వం తరపున రాష్ట్ర మంత్రి సత్యకుమార్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఇది Telugudesam పార్టీ పుట్టి ముంచేసే స్థాయికి చేరొచ్చు అనేటువంటి అంచనాలకి తావిస్తున్నాయి. దాంతో పీపీపీ విషయంలో Chandrababu తన తనయుడి భవిష్యత్తును సైతం తాకట్టు పెట్టేసేదానికి తెగించేస్తున్నారా అనే అనుమానం కలుగుతుంది. రెండో వైపు సత్యకుమార్ కారణంగా Chandrababu ఎంత అబాసు పాలవుతున్నా అడ్డుకోలేరా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. ఇంతకుముందే Chandrababu కూడా చెప్పున్నారు, తన క్యాబినెట్లో ఉన్న సత్య ఏదైనా తప్పు చేస్తే తాను సత్యానే ఏం అనలేను అనేటువంటి రీతిలో ఆయన మాట్లాడుకొచ్చారు. ఇట్టా సత్యకుమార్ విషయంలో కూడా Chandrababu కి నియంత్రణ లేక, సత్యకుమార్ని కట్టడి చేయలేక మొత్తం వ్యవహారాన్ని అబాసు పాలు చేసుకునే పరిస్థితికి తెచ్చేశారా అనే అనుమానం కలుగుతోంది. పీపీపీ విషయంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా చాలా చిక్కులు కొని తెచ్చుకున్నట్టుగా స్పష్టమవుతుంది. మరి ఇలాంటి సమస్య నుంచి గట్టెక్కడానికి Chandrababu ఏం చేస్తారు, ఎలా ఈ సమస్య నుంచి బయటపడతారు అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టకి, పరువుకి, గౌరవానికి చాలా పెద్ద మచ్చగా మారినటువంటి ఉదంతంలో జాగ్రత్తలు పాటించకపోతే మాత్రం కూటమికి చాలా పెద్ద చేటు తప్పదు అని స్పష్టంగా చెప్పొచ్చు.